శుభ సాయంత్రం అండి, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఇంటికి ఇంకొక మారేడుకాయ అయితే వచ్చింది. లాస్ట్ టైం మారేడుకాయ విరిగిపోవడం చేత దాన్ని జ్యూస్ చేసుకు తాగేసాం కదా. ఈ మారేడుకాయ బాగుంది, మొన్నటంత పెద్దది కాదు, కాకపోతే దాని మీద చిన్నదే. అయితే దీన్ని మేమేమనుకుంటున్నామంటే విభూతిని వస్త్రకాళికం చేసి ఇందులో వేసుకుని విభూది బొట్టు ధరిద్దామని ఈ మారేడుకాయ అయితే తెచ్చుకున్నాం అనమాట. అయితే దీని ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అని అడగ్గా దాన్ని చిన్న రంధ్రం చేసి ఆ రంధ్రంలో కొంచెం లోపల వరకు గుజ్జు స్క్రేప్ చేసి అందులో బియ్యం వేసి ఒక 4-5 డేస్ వదిలేస్తేనంటండి. ఆ బియ్యం అంతా లోపల గుజ్జు తినేసి 5 డేస్ తర్వాత బియ్యం తీసేసినప్పుడు లోపలంతా క్లీన్ అయిపోతుందని చెప్పారు. సో ఈ ప్రాసెస్ని మనం కూడా ఫాలో అవుతూ ఇలా బియ్యాన్ని అయితే నిండుగా నింపామన్నమాట. 4-5 డేస్ తర్వాత దీని రిజల్ట్ ఏంటి అనేది నేను మన ఛానల్లో పెడతాను, సరేనా? శ్రీ